నమస్కారం. నా పేరు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ శిరీష, కాకినాడ. అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష వెలుగులకై కృషి సలిపిన మహనీయులలో మహానుభావులు ఎందరో. అందరికీ సహృదయాభివందనాలు, శిరీష సుమచందనాలు. ముఖ్యంగా మన మాతృభాష ఉత్సాహ వేదిక తెలుగు భాషా దినోత్సవ వేడుక సందర్భంగా తెలుగు జాతికి, విశ్వజనీన తెలుగు భాషావేత్తలందరికీ శుభాభినందనలు. భాషా తపస్వి, కళాప్రపూర్ణ, సవర భాషా భానుడు, వ్యవహారిక భాషా ఉద్యమ స్ఫూర్తి, తెలుగుల కీర్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతికి అక్షయంగా అక్షరభావ నివాళులు. గిరామూర్తి పంతులు సవరజాతికి, భాషా నిఘంటువుకు, వ్యవహార తెలుగుకై చేసిన కృషి చిరస్మరణీయం. మాతృభాషకి ప్రాధాన్యతనిచ్చే విషయం ఇంకా మెరుగుపడాలి అంటే మనం ఎంతో శ్రమించాల్సి వస్తోంది. ఆ కృషికి మార్గదర్శిగా, ఆదర్శంగా నిలవకుంటే మరి తెలుగుకి వెలుగెక్కడ? తెలుగు వ్యవహారంకి, మాతృభాషకి విషమస్థితి ఇంకా అలానే ఉన్నట్టు అనిపిస్తుంది. కనుక విషయాన్ని పట్టించుకోవాలంటే ఒక్కరోజు వేడుకతోటి సరిపోదు. మనం ప్రతి శ్వాసలోనూ ధ్యాసలోనూ మనదైనటువంటి ఆ తెలుగు వెలుగుకి ఆ భాషా శ్వాసగా, భావన ధ్యాసగా, జీవన సహజ ఆభరణం భాష కావాలి. అక్షరాల్లో భాషా లక్ష్యంగా భావనలు సమాజ జీవనాలకు శ్వాసనే. సహజ అభివ్యక్తికి మాతృభాష సమాజగతికి, జీవనాలకి ఆభరణాలం అవ్వాలి మనం. మనుగడ బాటగా మనిషికి భాషాజ్ఞానం అవసరం. మనోవికాసానికి భావసాధనం ఎంతో అవశ్యం. మనిషితనం ఒరవడికి, మానవత నడవడికి మనదైన భాష అమ్మ ఒడి లాంటిదే, అలా సేద తీర్చేదే. కనుకనే మనోజ్ఞతను పంచుతుంది అమ్మ భాష. మనసైన మన భావనల బడి గుడిల అక్షరాల ఆ నుడి మన జీవనంకి ఒరవడినే, ఆలంబనే. కనుకనే కవి రచయితగా, నేను ఒక సాహిత్యవేత్తగా, సంపాదకుడిగా, ప్రయోక్తగా సాహిత్య సాహిత్యంతో పాటు ఇన్ని 50కి పైగా పుస్తకాలు రచించిన అక్షరభావనల ప్రబోధం కోసం ఇంకా మనం అన్ని విధాలా కూడా ఆ కృషి జరపాలి అనేటువంటి ఒక తపన, ఆ వేదన ఉంటూనే ఉంది. అందుకనే ఇప్పటికీ 68 ఏళ్ళు వచ్చినా ఇంకా సాహిత్య సదస్సులకు కానీ, భాషా వ్యవహారమైనటువంటి ఆ విషయాల్లో కానీ పాలు పంచుకోవాలనేటువంటి ఒక జిజ్ఞాస ఉంది. ఆసక్తి ఉంటే ఆ శక్తి వస్తుంది. కనుక నేపథ్యంకి భాషా అవగాహన, భావ స్పందనలు అనివార్యం. మాతృభాషా దినోత్సవం అంటూ ఒక్కరోజు వేడుక, అట్టహాస వేడుకలు కాక సహజ ధ్యాస సమాజ శ్వాసలుగా భాష ఆరాధన, సాహిత్య సాధనలు కలివిడిగా ముందుకు సాగాలనేటువంటి ఆ భావన ఉంటేనే మనం భాషా బలిమిని సారస్వత కలిమిగా పెంచుకోగలుగుతాం, పంచుకోగలుగుతాం. భాషా సారస్వత సేవలో సహృదయ అధ్యక్షుడిగా, సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, అరసం కాకినాడ కన్వీనర్గా దాదాపు ఎంతో అర్ధ శతాబ్ది సాహిత్యం ఉన్నా కూడా ఇంకా ఎంతో చేయాలి అనిపిస్తుంది. ఆ అకుంఠిత సేవా దీక్షలో ఉన్న అందరికీ కూడా ఇంకా సహకరించాలని ఆ సహృదయ తపన పడుతూనే ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళాలనేటువంటి భావంతోనే రాష్ట్ర అంతర్జాతీయ సదస్సుల్లో నిత్య సేవా ప్రతినిధిగా, ప్రసంగికుడిగా, అధ్యయనశీలత్వం, అర్ధశతం పైగా కావ్యాల కావ్యకర్తగా కూడా, కార్యకర్తగా కూడా భాషా సమాజ సేవ క్రియాశీలక కార్యకర్తృత్వం వహించాలని ఉంటుంది. అందుకనే మనం మనంగా ముందుకు వెళ్ళాలంటే మనలో ఉన్నటువంటి ఆ తెలుగు భాషా దక్షతకు రక్షణగా మనం అందరం నిలిచినప్పుడే మాతృభాష నిలిచి దశ దిశలా వెలుగుతుంది. ఆ దివ్యకీర్తుల వెలుగుల వేదిక అవుతాం మనం. అప్పుడే ఈ భాషా దినోత్సవం వేడుక ఒక్కరోజుతో సరిపుచ్చుకోనీకుండా మనసంతా జగమంతా తెలుగు వెలుగుల విశ్వశాంతుల విజ్ఞాన కాంతుల్ని వెదజల్లగలుగుతాం. అందుకు అందరం భాషా సాహిత్య వైతాళికుల ఆ ప్రబోధ మార్గాల్ని అనుసరిస్తూ ముందడుగులు వేద్దాం. జై తెలుగు తల్లి, జై ఆంధ్రమాత, జై జై తెలుగు వెలుగు అనుకుంటూ ఒక్కసారి మరొక్కసారి ఆ తొలి తెలుగు భాషావేత్తగా, శాసనాల పరిశీలన అధ్యయనశీలిగా, అంతర్జాతీయ భాషా శాస్త్రవేత్తగా, సవర భాషా విశిష్ట సేవకుడిగా, గురజాడతో అడుగుజాడై వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడైనటువంటి ఆ భాషా సంస్కర్త గిరాం మూర్తి పంతులు గారికి మరొకసారి అక్షర నివాళులర్పిస్తూ, మాతృభాష రాదనే బలహీనతల్ని జయించేందుకు అక్షర ఉషస్సు, భాషా తపస్సుల తెలుగు తేజస్సులుగా తెలుగు భాషా రథసారథులమై విశ్వభాషా భావనలకు మాతృభాషా వారధులమవుదాం. సవర భాషా ఋషి మానవతా మనీషిగా, గిడుగు భాషకు గొడుగు, వ్యవహారికత భాషా ఉద్యమ పిడుగు. అందుకే అక్షర జ్ఞానం అజ్ఞాన అంధకారాన్ని ఛేదించి ప్రజల్లో ఉన్నటువంటి ఆ జీవన చైతన్యం నిలపడాని కోసం తమ జీవితాల్ని భాషా సేవలో నిరంతరం దారపోసి అంకితమైనటువంటి ఎందరో సాహితీవేత్తలు గిడుగు, గురజాడ, రాయప్రోలు, కందుకూరి, చిలకమర్తి ఇలా ఎందరో ఉద్యమ స్ఫూర్తులు భాషా సాహిత్య ఆ దీప్తి గరిమెళ్ళ నుంచి మన దేశ భక్తే కాదు, భాషా శక్తిగా కూడా మనం నిలవాలి అంటే ఆ భాషా వెలుగుల్ని రక్షిస్తూ దక్షతగా తెలుగు భాష దీక్షతోటి రక్షణగా మనం అందరం కలిసినప్పుడే మాతృభాష నిలిచి దశ దిశలా వెలుగుతుందని గుర్తుపెట్టుకుంటూ మరొక్కసారి ఆ తెలుగు తల్లికి మనస్ఫూర్తిగా ఆ భాషా శ్వాస, మాతృభాష వికాస ధ్యాస, ఆ మార్గదర్శనంలో మనం విశిష్ట కృషి సలుపుదాం. అందరం కలిసి అడుగు ముందుకు వేద్దాం. జై తెలుగు తల్లి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష, కాకినాడ.